హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసి మా ఊర్లో సమ్మక్కను చేసాము. చూడండి, సమ్మక్క దగ్గర పూజ పూజ అనేది అయిపోయింది. కొబ్బరికాయ అనేది వెలిగి కొట్టేసాము. ఈరోజు వచ్చేసి వెనస్డే. ఈ శ్రావణ మాసంలో సమ్మక్కలను చేసుకుంటారండి. ఇలా అమ్మ అమ్మకు ఇలా జాకెట్ ముక్కలు, కొబ్బరి, పసుపు, కుంకుమ ఇలా అన్నీ ఇచ్చేస్తారు. ఇట్లా నేను చికెన్ వండేసాను, బగారా రైస్ కూడా అవుతుంది చూడండి. అవును, కానీ శ్రావణంలో చాలామంది తినరు అండి, కానీ మేము తింటాము. మాకు శ్రావణం అంటూ పట్టింపు అంటూ ఏమీ లేదు. చికెన్ వండేసి బగారా అన్నం కూడా రెడీ అయింది. ఈరోజు మా ఊర్లో మేము సమ్మక్కను ఇలా చేసుకున్నాము. మీరు సమ్మక్క మీరు సమ్మక్క చేసుకున్నారా? శ్రావణంలో ఎవరెవరు ఎక్కువగా నీచు అనేది తినరు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సమ్మక్క తల్లి ఎలా ఉంది పూజ అనేది కామెంట్.